లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం ఇరవై ఎనిమిదవ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది ఐదవ భాగం. శ్రీరామ పట్టాభిషేకం గురించి మందర దాది ద్వారా తెలుసుకొని ఈర్ష్య అసూయలతో కైకకి శ్రీరాముని మీద విషం నూరిపోస్తుంది. కైకేయి మహారాణికి శ్రీరామ పట్టాభిషేకం గురించి మందర చెప్పగానే ఒక విలువైన హారం బహుమతిగా ఇచ్చింది. నాకు భరతుడు రాముడు ఇద్దరూ సమానమే, ఎవరూ ఎక్కువ కాదు ఎవరూ తక్కువ కాదు అన్నది. ఎంతో సంతోషంగా ఉన్న కైకేయి మాటలు విన్న గూని మందర కైకేయి ఇచ్చిన ఆభరణాలను దూరంగా విసిరికొట్టి మళ్ళీ ఆమెతో ఇట్లా అంటుంది. ఓ మూర్ఖురాలా, దుఃఖించవలసిన సమయంలో సంతోషపడుతున్నావెందుకు? నీకు దుఃఖమే గతి అనే విషయం నీకు తెలియటం లేదా? ఓ దేవి, రామాభిషేకం విషయంలో నీకు అంతులేని ప్రమాదం వచ్చి పడ్డా ఇలాంటి పరిస్థితుల్లో ఏడవడానికి బదులు సంతోషిస్తున్నావేమిటి? బాధలో ఉన్న నాకు నీ అజ్ఞానము చూస్తే నవ్వు వస్తుంది. నీ తెలివి తక్కువతనానికి నేనెంతో బాధపడుతున్నాను. శత్రువైన సవతి కొడుకు యొక్క ఎదుగుదల మనకు మృత్యువు వంటిది. అది చూసి దుఃఖించకుండా సంతోషిస్తున్నావు. రాజ్యాధికారం పొందే విషయంలో భరతుడు శ్రీరాముడు ఇద్దరూ సమానార్హులే. అందుకే భరతుడంటే రామునికి భయం. భయగ్రస్తుడైన వాడు భయానికి కారణమైన వాడికి అపకారం చేయడానికి చూస్తాడు. శ్రీరామునికి భరతుడు హానికారకుడు కాబట్టి రాజ్యాధికారం చేతిలోకి వస్తే రాముడు భరతుని తప్పకుండా హాని తలపెడతాడు. కాబట్టి నేను చాలా బాధపడుతున్నాను. మహాధనుర్ధారి అయిన లక్ష్మణుడు ఎల్లప్పుడూ త్రికరణ శుద్ధితో రాముణ్ణే అనుసరించి ఉంటాడు. లక్ష్మణునిలాగా శత్రుఘ్నుడు భరతునికి సర్వదా అనుచరుడు. ఓ భామిని, శ్రీరాముడు పునర్వసు నక్షత్రంలో జన్మించాడు. భరతుడు పుష్యమి నక్షత్రంలో జన్మించాడు. కాబట్టి జనన క్రమం బట్టి రాముని తర్వాత భరతుడే రాజ్యార్హుడు. తర్వాత ఆశ్లేష నక్షత్రమున దశమి తిథిలో పుట్టిన లక్ష్మణుడు శత్రుఘ్నులు చిన్నవాళ్ళు అవడం వల్ల రాజ్యార్హత వారికి తక్కువగా ఉంటుంది. ముందుగా రాముని వలన ప్రమాదం భరతునికే. శ్రీరాముడు సకల శాస్త్రాలు తెలిసినవాడు, రాజనీతిని బాగా తెలిసినవాడు, సమయమునకు తగ్గట్టు పనులు నిర్వర్తించడంలో దక్షుడు. కాబట్టి నీ కుమారునికి ప్రమాదమని నేను చింతిస్తూ వణికిపోతున్నాను. రేపు పుష్యమి నక్షత్రయుక్త సుముహూర్తంలో బ్రాహ్మణోత్తములు కౌసల్యాదేవి కొడుకైన శ్రీరాముడికి కోసల దేశపు యువరాజ్య పట్టాభిషేకం చేయబోతున్నారు.
ఆమెకి ఎంతో భాగ్యము. శ్రీరాముడు యువరాజు అయితే రాజ్యాధికారం మొత్తం కౌసల్యాదేవి గుప్పిట్లో ఉంటుంది. రాజమాతగా ఆమెకి ఎంతో ఖ్యాతి వస్తుంది. సవతులందరిలో ఆమెదే పైచేయి అవుతుంది. అప్పుడు నీవు ఆమె దగ్గర దోసిలి చాచి దాసిలాగా ఆమెకు సేవ చేయవలసి వస్తుంది. ఇది జరిగితే మాతో కలిసి నీవు కూడా ఆమెకు దాసివి అవుతావు. అంతేకాదు, రామునికి నీ కొడుకు దాస్యం చేయవలసి వస్తుంది. అప్పుడు రాముని అంతఃపుర స్త్రీలు అందరూ సంతోషంగా ఉంటారు. భరతుని భవనంలోని నీ కోడలు మొదలైన స్త్రీలందరూ అవమాన భారంతో కుంగిపోతారు. మిక్కిలి దుఃఖితే అయిన మందర నోటికి వచ్చినట్లు హద్దుమీరి దురుసుగా ప్రేలుచుండగా కైకేయి ఏమాత్రమూ చలించక శ్రీరాముని గుణగణములను ఇట్లా అంటుంది. శ్రీరాముడు గురువుల దగ్గర చక్కగా శిక్షణ పొందినవాడు, ధర్మజ్ఞుడు. ఎవరైనా కొంచెం ఉపకారం చేసినా మరువనివాడు, సత్యం పలికేవాడు, పవిత్రుడు, పైగా మహారాజుగారి పెద్ద కుమారుడు. అందువల్లనే అతను యువరాజ పదవికి అర్హుడు. అతడు కలకాలం వర్ధిల్లుతూ తన తమ్ములను అనుచరులను తండ్రిగా వాత్సల్యంతో పాలించేవాడు. అలాంటి శ్రీరాముని పట్టాభిషేక శుభవార్తను విని, ఓ గూనిదాన, వ్యర్థంగా ఎందుకు బాధపడుతున్నావు? శ్రీరాముడు కొన్ని వందల సంవత్సరాల పాటు పరిపాలించిన తర్వాత పురుష శ్రేష్ఠుడైన భరతుడు కూడా రాజు అవుతాడు. ఓ మందర, ఇప్పుడు శ్రీరాముని పట్టాభిషేక రూపమున శుభ పరంపర ప్రాప్తించబోతుండగా భవిష్యత్తులో సంతోషకరంగా భరతుడు కూడా రాజు అవుతాడు. మరి ఎందుకు ఏడుస్తున్నావు? నాకు శ్రీరాముడు భరతుని అంత కాదు, అంతకంటే ఎక్కువ. శ్రీరాముడు కూడా తన తల్లి అయిన కౌసల్యాదేవి కంటే నన్నే అధికంగా సేవిస్తాడు. రఘునందనుడు తన తమ్ములను కూడా తనతో సమానంగా చూసుకుంటాడు. ఈ నలుగురు అన్నదమ్ముల మధ్య ప్రేమ అపూర్వమైనది. కాబట్టి రాజ్యాధికారం రామునికైనా భరతునికైనా ఒక్కటే, ఇద్దరూ సమానమే నాకు. ఆ మాటలు విని మందరకు ఒళ్ళు ఇంకా మండిపోయింది. ఇంకా ఎక్కువగా ఏడుస్తుంది. ఓ వెర్రి కైకేయి, రాముని పట్టాభిషేకం జరిగితే నీకు అనర్థములే మిగులుతాయి, నీకు మేలు కలగదు. కానీ నీ మూర్ఖత్వంతో దాని వలన మేలు కలుగుతుంది అనుకుంటున్నావు. అంతులేని ఆపదల సముద్రంలో నువ్వు మునిగిపోతావని నీకు రాబోయే దుస్థితి గురించి తెలియటం లేదు. ఓ కైకేయి, ప్రస్తుతం శ్రీరాముడు రాజు అయితే అతని తర్వాత అతని కొడుకు రాజు అవుతాడు. అప్పుడు భరతునికి అతని సంతానానికి భవిష్యత్తులో రాజ్యాధికారం పొందే అవకాశమే లేదు. ఓ భామిని, రాజకుమారులలో అందరూ రాజ్యానికి రాజు కాలేరు. అందరినీ సింహాసనం ఎక్కించుట రాజనీతికి విరుద్ధం కాదా? అది అనర్థం కూడా.
ఓ సౌందర్యరాశి, అందువల్ల జ్యేష్ఠుని తర్వాత వారు ఎంతటి గుణవంతులైనా మహారాజులు పెద్ద కుమారునికే రాజ్యాధికారం అప్పగిస్తారు. పుత్ర ప్రేమ గలవో కైకేయి, అదే జరిగితే నీ పుత్రుడైన భరతుడు రాజ్యాధికారానికి దూరమవుతాడు. అంతేకాదు, దిక్కులేని వానిలాగా అన్ని సుఖాలను కోల్పోతాడు. నీకు ప్రయోజనం చేయడానికే నేను ఇక్కడికి వచ్చాను. నీవు నా మాటలలో అంతరార్థం గ్రహించటం లేదు. పైగా నీ సవతి ఎదుగుతుంటే నీవు కూడా సంతోషపడి నాకు బహుమతి కూడా ఇచ్చావు. ఎలాంటి అడ్డంకులు లేకుండా రాజ్యాధికారం పొందిన తర్వాత శ్రీరాముడు భరతుణ్ణి ఇంకొక దేశమునకో ఇంకొక లోకమునకో పంపించి తీరుతాడు. భరతుడు చిన్నగా ఉన్నప్పుడే మేనమామ ఇంటికి పంపించి నీవు తప్పు చేశావు. దగ్గరలో ఉన్న వృక్షములపై, తీగలపై, పొదలపై కూడా అనురాగం ఏర్పడడం సహజమే కదా. భరతుడు ఇక్కడే ఉంటే దశరథునికి భరతుడి మీద ఎక్కువ ఇష్టం ఉండేది. రామ భరతుల మీద కూడా ప్రేమానురాగాలు పరస్పరం ఏర్పడేవి. లక్ష్మణుడు శ్రీరాముణ్ణి ఆశ్రయించి ఉన్నట్లు శత్రుఘ్నుడు కూడా భరతుణ్ణి ఆశ్రయించి ఉన్నాడు. శత్రుఘ్నుడు అయోధ్యలో ఉంటే భరతుని ఉన్నతి కోసం ప్రయత్నించి ఉండేవాడు. లక్ష్మణుని సామీప్యంలో రాముడికి రక్షణ కలిగినట్టు శత్రుఘ్నుడు ఇక్కడ ఉంటే భరతునికి రక్షణ కలిగి ఉండేది. రామలక్ష్మణులు కలిసి ఉండటం వల్ల ఒకరినొకరు రక్షణ అయ్యారు. వారి సౌభ్రాతృత్వం అశ్విని కుమారుల వంటిది. అందుకే శ్రీరాముడు లక్ష్మణుడికి ఎలాంటి పరిస్థితుల్లోనూ అపకారం తలపెట్టడు. శ్రీరాముడు భరతుడికి కీడు కలిగించడంలో సందేహం లేదు. దశరథుని యొక్క రాజ్యాధికారం భరతునికి సంక్రమిస్తే నీకు నీ బంధువులకు మంచిది. సర్వసుఖములకు అర్హుడైన అతడు రామునికి సహజ శత్రువు. సర్వాధికారాలు గల రాముని యొక్క రాజ్యమున ఎలాంటి అధికారాలు లేని నీ పుత్రుడు ఎట్లా జీవిస్తాడు? అడవిలో సింహము భయముతో వణికిపోయినట్లు గజరాజు వలె శ్రీరాముని చేతిలో తిరస్కృతుడు కానున్న భరతుణ్ణి నీవే రక్షించాలి. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.